మనల్ని బాగు చేయగలిగిన వాడు లోకంలో ఎవరో లేరండి. మనోవ్యాధికి మందే లేదనేవాళ్ళు ఆ రోజుల్లో. కానీ మనస్సుకు ఉన్న బాధను కూడా తీర్చేవాడు మన ప్రభు. మరి మీ బాధలు ఉన్నాయన్నారు కదా, ఆ బాధలు ఎలా తీర్చుకుంటున్నారు? ఒక ఐదుగురు ప్రార్థన అంట, మిగిలిన వాళ్ళు ఎలా తీర్చుకుంటున్నారు? పాస్టర్ గారు ఇచ్చిన కొబ్బరి నూనె ఏంటో, పాస్టర్ గారు అమ్మే కొబ్బరి నూనె, పాస్టర్ గారు ఇచ్చిన కొబ్బరి నూనె మంత్రం ఏం కాదు అది. మీ ఇంట్లో కొబ్బరి నూనె ఉందా? మీకు విశ్వాసం ఉందా? మీకు యేసయ్య గొప్పతనం తెలుసా? నువ్వు నీ ఇంట్లో ఉన్న కొబ్బరి నూనె తీసుకొని విశ్వాసంతో యేసు ప్రభు నామంలో నీ బిడ్డకు రాసి ప్రార్థన చేస్తే దేవుడు నీ బిడ్డను స్వస్థపరుస్తాడు. నువ్వు ప్రార్థన చేసుకుంటే నీకు కావలసిన స్వస్థతను ఆయన ఇస్తాడు. ఎందుకంటే యేసయ్య నామములో మనకు స్వస్థత ఉంది, యేసుక్రీస్తు రక్తములో మనకు స్వస్థత ఉంది. ఆయన పొందిన దెబ్బల వలన మనకు స్వస్థత కలుగుతుంది. రోజు పాస్టర్ గారు పక్క నుండి మీకోసం ప్రార్థన చేయలేరు, కానీ రోజు నీతోనే ఉన్న ప్రభు నిన్ను ఎప్పటికప్పుడు బాగు చేస్తాడు. ఒక్కటి నేర్చుకోండి, మనుషులు నమ్ముకొనుట కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు. మనుషులకు చెప్పుకోవటం కంటే నీ ప్రభువుకు చెప్పుకోవటం ఎంతో ఉత్తమమైందండి. మనుషులు వాయిదాలు వేస్తారేమో కానీ దేవుడు మనకు వెంటనే